వనపర్తి మున్సిపాలిటీ ఎన్నికల్లో ఇరవై రెండో వార్డు నుండి పోటీ చేస్తున్న తన శ్రీమతి అరుణను భారీ మెజార్టీతో గెలిపించాలని వారి భర్త మెకానిక్ శ్రీను T G triple nine news ద్వారా ఇరవై రెండో వార్డు ప్రజలకు తెలిపారు. తన శ్రీమతి అరుణను గెలిపిస్తే వార్డు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇరవై రెండో వార్డును అభివృద్ధి చేసి చూపిస్తానని మెకానిక్ శ్రీను అన్నారు. మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి సపోర్ట్తో ఇరవై రెండో వార్డు అభివృద్ధే ధ్యేయంగా పనిచేస్తామని ఆయన అన్నారు.
ఇరవై రెండవ వార్డు భగత్ సింగ్ నగర్ మనం బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి బిఆర్ అరుణ మెకానిక్ శ్రీను గారు నిలబడ్డారు. మా భార్యను ఇరవై రెండవ వార్డుకి వెళ్ళి గెలిపిస్తే వార్డులో సమస్యలు చాలా ఉన్నవి. ఆ సమస్యలు మొత్తం నేను పరిష్కరించి ఐదేళ్ల సంది నేను పార్టీలో మనం పదవిలో లేకుండా ఒక పార్టీ కోసం పార్టీకి వెళ్ళి ఐదేళ్ళు నేను వాళ్ళ ఇరవై రెండో వాళ్ళ పనులు చేసుకుంటా పోతున్నా. ఈసారి మనకు రోడ్లు కానీ కాలువలు కానీ కొన్ని సమస్యలు ఉన్నవి. ఆ సమస్యలు మొత్తం నేను గెలిచిన తర్వాత మీరు మన నన్ను గెలిపిస్తే వార్డుకెళ్ళి నేను పనులు బాగా చేసి పబ్లిక్ లోపల నేను దూసుకుపోవాలనుకుంటున్నా. ఇంతవరకు అభివృద్ధి ఏం ఇరవై రెండో వార్డు అభివృద్ధి చేసి నేను చూపిస్తా. ఎందుకంటే గతంలో ఎంతో మంది వచ్చింది కానీ కొన్ని కొన్ని సమస్యలు ఇంకా అలాగే ఉన్నవి. డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ కొన్ని తోలు అనే కొన్ని తోలు కాకుండా నిర్లక్ష్యం చేసారు. ఆ నిర్లక్ష్యాన్ని నేను మీరు గెలిపిస్తే, మంచి మెజారిటీతో నన్ను గెలిపిస్తే వాళ్ళ ఉన్న సమస్యలు మొత్తము నేను చేయగలుగుతా. మీరు నాకు అవకాశం ఇవ్వాలి. ఎందుకంటే గతంలో నేను కొన్ని ఓట్లతో ఓడిపోయినా, అదే పట్టుదలతో నేను ఇలా ఐదేళ్ళు కష్టపడి చనిపోయిన వాళ్ళకి కానీ, ఏదన్నా ఆపదల వాళ్ళకి కానీ, కరోనా టైంలో కానీ, బక్రీద్ పండుగ కానీ, రంజాన్ పండుగ కానీ, ఇఫ్తార్ విందులు సోదరులు మా ముస్లిం సోదరులకు అనుకూలంగా నేను వాళ్ళకు పనులు చేసుకుంటా. మన హిందువులకు హిందూ ముస్లిం అనకుండా అందరిని కలుపుకొని అందరికీ నేను ఆపదలు కానీ సాపదలు కానీ నాకు అండగా నిలబడ్డారు. వాళ్ళకు నేను అండగా నిలబడి ఏ రాత్రి నాకు ఫోన్ చేసినా వాళ్ళకు ఆపదలకు పోయి నేను వాళ్ళకు నేను ఏ టైంలో పిలిచినా నేను పోయి వాళ్ళ వాళ్ళ పనులు చేయడానికే నేను రెడీగా ఉన్నా. నన్ను ఒక్కసారి మీరు గెలిపించి ఏరు అన్నగారిని గెలిపించి అదే అదే ప్రకారంగా మీ అందరికీ అండగా నేను ఉంటానని ఇరవై వారికి వెళ్ళి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శ్రీ సింగిరెడ్డి నిరంజన్ గారు మాజీ ముఖ్య మాజీ మంత్రి గారు మనకు అన్ని అన్ని నెలల సహకరిస్తే పార్టీ లేదని కాదు, మనకి ఏ పనులున్నా మన వార్డుకు ఎన్ని పనులున్నా సహకరిస్తా అని చెప్పి మనకు చెప్పిండు. గతంలో ఆయన కొన్ని పనులు సీసీ రోడ్లు కానీ అవి కానీ ఆయన ఆయన వచ్చినవి. దాన్ని ఆయన మళ్ళా ఒకసారి ఎలక్షన్ వచ్చినందుకు దానిలో ఆయన గెలిచినాక చేద్దామని అనుకున్నాడు.
దాని విషయంలో ఆయన ఓడిపోయినాక పక్కన చేసి మేమే చేసినామని చెప్పుకుంటున్నారు.
సాఫ్ట్వేర్ రెడీ ఉన్నది.
సార్ ఓడిపోయినాక పనులు ఎన్నిక మనకు ఇది ఉన్నాడు, అన్ని సహ అన్ని దానిలో సహకారం మనకు అందుబాటులో చేస్తాడు, చేపిస్తాము.
నేను ఏమంటున్నానంటే ఇది రెండు తీసేస్తున్నాను, తీసుకుని తక్కువ చెప్పేస్తాను.
మనం పార్టీ ప్రజలకు, వార్డు ప్రజల కోసం నేను ఏ పార్టీ కోసానికైనా పోయి పనులు చేపించి వార్డు వార్డు పనులు నేను చేపించగలుగుతా. మన ప్రభుత్వం టీఆర్ ప్రభుత్వం లేదు కదా ఎట్లయితుంది అని కాదు, ఎమ్మెల్యే సాబ్ గారిని మనం మాట్లాడి మరి పార్టీ వేరే అయినాక నేను గెలిచినాక మన నిధులు మనకు ఎట్లా వస్తాయనతో నేను మరీ అడిగి నాకు నిరంజన్ రెడ్డి సార్ గారి సహకారం ఉంది, మేఘారెడ్డి అన్న తొడుగుగా నేను పోయి పనులు ఇప్పించుకొచ్చి వాళ్ళ వార్డుని డెవలప్ చేస్తాను.
టైం చిన్నది వస్తుంది, అది ప్రింటింగ్ అంటే ప్రాబ్లం. ఒకటి